Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. సంజన వివేక్ జానుల పెళ్లి కోసం ప్లాన్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ కొత్త బట్టలను ఇచ్చి అందరినీ గుడికి రమ్మని పిలుస్తూ ఉంటుంది. అన్నయ్య నువ్వు కంపల్సరీగా రావాలి, పెద్దమ్మ పెద్దనాన్న మీరే ఆ పూజకి పెద్దలు, వదిన నీ చేతుల మీదుగా ఆ కార్యం జరగాలి, కంపల్సరీగా రావాలి అని అంటుండగా మనీషా నువ్వు పెళ్ళికి పిలుస్తున్నట్టుంది పూజకు కాదు అని అంటుండగా దేవయానిలో అనుమానం మొదలవుతుంది. ఇక పెళ్ళైనా పూజ అయినా శుభకార్యమే కాబట్టి అందరూ కంపల్సరీగా రావాలి, నేను ఇంటికి వెళ్తున్నా అని అంటుండగా అరవింద భోజనం చేసి వెళ్ళమని అంటూ ఉంటుంది. లేదు పెద్దమ్మ వెళ్ళాలి, రేపు వస్తాను అని అంటూ మెల్లిగా జారుకుంటుంది సంజన. ఇక అరవింద కూడా లేదు ఏదో తేడా కొడుతుంది, పెళ్ళిలాగే అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి కూడా అదే ఆలోచన చేస్తుంది. మొన్న హోటల్ ఇన్సిడెంట్ తర్వాత వివేక్ ప్రవర్తనలో మార్పు వచ్చింది, రేపు ఏదైనా జరగబోతుందా అని అనుకుంటూ జాను దగ్గరికి వెళ్ళి హోటల్ సంఘటన తర్వాత వివేక్ నీతో ఏదైనా మాట్లాడా అని అడుగుతుండగా, మాట్లాడాడక్క, ఆ హోటల్లో నన్ను అలా బంధించడానికి కారణం చిన్నత్తయ్య గారేనని వివేక్ చెప్పాడు. అంతేకాదు తన పెళ్లి గురించి ఏదో నిర్ణయం తీసుకున్నాను అని అన్నాడు. నాకైతే వాళ్ళ అమ్మ చెప్పిన పిల్లని పెళ్లి చేసుకుంటాడేమో అనిపించింది. నేను ఇంకా ఏం చేయలేను కాబట్టి తన నిర్ణయానికే వదిలేశాను, నీ ఇష్టం అని చెప్పాను అని అంటుండగా, లేదు జాను తప్పుగా ఆలోచిస్తుంది, రేపు ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ వివేక్ దగ్గరికి వెళ్ళి రేపు ఏదైనా జరగనుందా అని అడుగుతుండగా, పూజ అని సంజన చెప్పింది కదా వదిన అని అంటుంటాడు వివేక్. నాకు ఏదో తేడాగా అనిపిస్తుంది అని అంటుండగా, అంతా మంచి జరుగుతుంది, నేను మా అమ్మలాగా ఇంట్లో వాళ్ళకి చెడు చేయను అని అనేస్తాడు వివేక్. ఇక వెంటనే లక్ష్మి మంచైనా కూడా మంచి మార్గంలో చేయాలి అని అంటుండగా, ఏదేమైనా మీ పెద్దమ్మ పెద్దనాన్న సపోర్ట్ నాకుంటే చాలు అని అంటూ మారు మాట్లాడకుండా లక్ష్మికి మరో ఛాన్స్ ఇవ్వకుండా వివేక్ వెళ్ళిపోతాడు. రేపేం జరగనుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జున్ను లక్కీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా అమ్మని నాన్నని కలపాలి అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. దూరం నుండి అరవింద ఆ పిల్లల మాటలని గమనిస్తూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది లక్కీ జున్నుతో, అమ్మని నాన్నని ఒకే రూమ్లో లాక్ చేస్తే ఎలా ఉంటుందంటావు అని అడుగుతుండగా, నాకు అర్థం కాలేదు అని జున్ను అంటూనే, అవునవును కదా మిస్, ఎవరి ఇద్దరికైనా గొడవ అయితే ఒక రూమ్లో లాక్ చేసినట్టు బయటికి రాగానే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయినట్ట అని అంటుండగా, అవును అదే విధంగా ఎవరైనా ఇద్దరు స్టూడెంట్స్ కొట్టుకుంటే మిస్ ఒక రూమ్లో వేసి లాక్ చేస్తారు కదా, బయటికి వచ్చేసరికి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ లాగా మారిపోతారు కదా. ఇప్పుడు అమ్మని నాన్నని కూడా అలాగే ఒక రూమ్లో లాక్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోతారు అని అనేస్తుంది లక్కీ. అలాగే కానీ ఎలా చేయడం అని అంటుండగా, ఇదిగో ఈ వాటర్ బాటిల్ని ఈ కీస్ని తీసుకొచ్చాను, డాడీ వాటర్ కోసం వాటర్ వాటర్ అని అరుస్తాడు. అప్పుడు అమ్మ వాటర్ తీసుకొని లోపలికి వెళ్తుంది. ఆ టైంలో మనం లాక్ చేద్దాం అని వాళ్ళిద్దరూ ప్లాన్ వేసుకుంటారు. ప్లాన్ నెక్స్ట్ మినిట్లోనే అమలైపోతుంది. మిత్ర మనీషా వాటర్, మనీషా వాటర్ అని అరుస్తూ ఉంటాడు. కానీ మనీషా మిత్రపై ఉన్న కోపంతో వాటర్ తీసుకెళ్ళదు. నేను చెప్పినట్టు వినడు కానీ వాటర్ కావాలంట, నేను వాటర్ తీసుకెళ్ళాలంట అని నసుగుతూ ఉంటుంది. ఎవరైనా ఉన్నారా కింద, ఎవరైనా వాటర్ తీసుకురండి అని మిత్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అరవింద జయదేవ్ నందన్ అంతా గమనిస్తూనే ఉంటారు. జయదేవ్ నందన్ ఏదో మాట్లాడబోతుండగా, ఆగండి ఆ పిల్లలు చేసే పనిని చూడండి అని అంటూ సైగ చేస్తూ ఉంటుంది జయదేవ్ నందన్కి అరవింద. ఇక ఇప్పుడు అమ్మ వాటర్ తీసుకెళ్తుంది అని లక్కీ అనగానే నెక్స్ట్ మినిట్లోనే వాటర్ బాటిల్ తీసుకొని మిత్ర రూమ్కి లక్ష్మి వెళ్తుంది. ఇక thank you అంటూ ఫేస్ని చూడకుండా వాటర్ బాటిల్ అందుకుంటాడు మిత్ర. ఇక లక్ష్మి స్పర్శ తగలగానే ఈ లోకంలోకి వచ్చి లక్ష్మిని చూస్తూ మైమర్చిపోతాడు మిత్ర. అలా ఒక్క నిమిషం వాళ్ళ చూపులు లాక్ అవుతాయి. ఇప్పుడు మనం వెళ్ళి లాక్ చేద్దాం అని అనుకుంటూ పిల్లలు మెల్లిగా వెళ్ళి ఆ రూమ్ డోర్ని లాక్ చేసేస్తారు. ఏమీ తెలియనట్టే వచ్చి వేరే ప్లేస్లో నిలబడతారు. ఇక అదంతా చూస్తూ అరవింద జయదేవ్ నందన్లు సంతోషపడుతూ సంబరపడిపోతూ ఉంటారు. చిన్న పిల్లలైనా వాళ్ళిద్దరి అమ్మా నాన్నల్ని కలపడానికి ఎంత మంచి ప్లాన్ చేశారో చూడండి. వాళ్ళిద్దరికీ మాట్లాడుకోవడానికి మంచి టైం దొరుకుతుంది అని జయదేవ్ నందన్ అరవింద అనుకుంటూ ఉంటారు. ఇక వాటర్ బాటిల్ తీసుకోకుండా అక్కడ పెట్టు అని మిత్ర అనగానే అక్కడ పెట్టేస్తుంది లక్ష్మి. ఇక లక్ష్మి వెళ్లకుండా అలాగే నిలబడడంతో ఇంకేం కావాలి అని అడుగుతూ వెళ్లకుండా ఏం చేస్తున్నావు అని మిత్ర అంటుంటాడు. మీకు ఇంకేమైనా కావాలేమోనని అని లక్ష్మి అంటుండగా అవసరం లేదు వెళ్ళు అన్నట్టు కళ్ళతో చేతితో సైగ చేస్తూ ఉంటాడు మిత్ర. ఇక చేసేది లేక మిత్రని చూసుకుంటూనే అసహనంగా వచ్చి ఆ రూమ్ డోర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది లక్ష్మి. కానీ అప్పటికే రూమ్ డోర్ లాక్ అయిపోతుంది. ఎంత ట్రై చేసినా కూడా రూమ్ డోర్ రాదు. ఏమైంది అని మిత్ర కోపంగా అసహనంగా అడుగుతుండగా లక్ష్మి రూమ్ డోర్ రావట్లేదు అని అనేస్తుంది.
గట్టిగా లాగు అని పైకంటూ డ్రామా క్వీన్ అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ గట్టిగా లాగి రావట్లేదు అని అనేస్తుంది. ఇక చేసేది లేక మిత్ర వచ్చి ఆ రూమ్ డోర్ని తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మిత్రాకి కూడా ఆ రూమ్ డోర్ ఓపెన్ అవ్వదు. ఇక ఇదేంటి రావట్లేదు, బయట నుండి లాక్ అయినట్టుంది అని అనుకుంటూనే అసహనంగా ఆ డోర్ వైపు చూస్తూ ఉండగా, కొట్టండి ఎవరైనా వచ్చి డోర్ ఓపెన్ చేస్తారు అని లక్ష్మి అంటుంది. ఆ మాత్రం నాకు తెలియకనా అని అంటూ డోర్ బాదుతూ ఎవరైనా ఉన్నారా బయట, రూమ్ డోర్ రావట్లేదు ఓపెన్ చేయండి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దాంతో మిత్ర అలా అరుస్తున్నాడేంటి అని మనీష రావడంతో ఇక దేవయాని అక్కడే ఉంది గమనిస్తూ ఉండడంతో అరవింద జయదేవ్ నందన్లు వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఇక్కడే ఉన్నాం రా మిత్ర, కానీ రూమ్ డోర్ రావట్లేదు అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఏమైంది అంకుల్ అని అంటూ ఉండగా రూమ్ డోర్ రావట్లేదమ్మా మనీషా అని జయదేవ్ నందన్ అనేస్తాడు. ఇక రూమ్ డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మనీషా. రావట్లేదు మిత్ర అని అంటూ నువ్వు ఒక్కడివే ఉన్నావు కదా రూమ్లో అని అంటూ ఉంటుంది. వెంటనే అరవింద ఇంకా లక్ష్మి మిత్రలు కలిసే ఉన్నారని మనీషాని ఉడికించడానికి లక్ష్మి కూడా రూమ్లోనే ఉందమ్మా మనీషా అని చెప్పేస్తుంది అరవింద. ఇక దాంతో మనీషా గుండెల్లో రాయి పడ్డట్టు అవుతుంది. రూమ్ డోర్ని తీయడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. రూమ్ డోర్ రావట్లేదు మిత్ర అని అంటూ అక్కడే కీసుంటాయి చూడు, విండో నుండి విసిరై నేను ఓపెన్ చేస్తాను అని అంటూ ఉండగా ఇక మనీషా మాటలు విని లక్ష్మి అబ్బో అని అనుకుంటూ ఉంటుంది. మిత్ర రూమ్ అంతా వెతికి ఇక్కడ కీస్ లేవు మనీషా అని అనేస్తాడు. ఇప్పుడు డోర్ తీయడం ఎలా అని అనుకుంటూ ఉండగా జయదేవ్ నందన్ కూడా ఈ రాత్రికి ఇంతే, ఇప్పుడు కార్పెంటర్ ఎవరు రారు, రాత్రంతా వాళ్ళు అలా ఉండాల్సిందే అని అంటుండగా మనీషా షాక్ అవుతూ రాత్రంతా వాళ్ళిద్దరూ అలా ఉండాల్సిందేనా అని అంటూ ఉంటుంది. ఇక అరవింద వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఒక్క నైట్ అలా రూమ్లో ఉన్నంత మాత్రాన ఏం కొంపలు మునిగి పోవులే అని అంటూ పదండి మనకు నిద్ర వస్తుంది అని అంటూ జయదేవ్ నందన్ అరవింద వెళ్ళిపోతారు. ఇక మిత్ర లక్ష్మిని కాస్త అసహనంగా చూస్తాడు. ఆ రాత్రంతా లక్ష్మి తన రూమ్లో ఉంటుంది అని తలుచుకున్నందుకు. ఇక బెడ్ మీద మిత్ర డల్గా కూర్చోవడం చూసిన లక్ష్మి, నేను మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టను, ఒక బెడ్షీట్ ఇవ్వండి, ఒక మూలన పడుకుంటాను, మిమ్మల్ని అసలు ఏం మాట్లాడను అని లక్ష్మి అంటూ ఉండగా, అవునవును కరెక్టే, నువ్వు నన్ను ఏమీ ఇబ్బంది పెట్టవు కదా, నాకు చెప్పకుండా వెళ్ళిపోతావు, నాకు వ్యతిరేకంగా ప్రవీణ్ మిట్టల్కి సహాయం చేసి నన్ను ఇబ్బంది పెట్టావు, నన్ను వదిలిపెట్టి ఏళ్ల తరబడి కూడా ఎక్కడికో వెళ్ళిపోతావు కానీ నన్ను ఇబ్బంది పెట్టావు ఆ తర్వాత వచ్చాక మారువేషంలో నా ఇంట్లోనే నా కళ్ళ ముందే తిరుగుతూ ఉంటావు, కానీ నన్ను ఇబ్బంది పెట్టవు. నన్ను వదిలిపెట్టి డైవర్స్ ఇచ్చి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అనుకుంటావు, కానీ నన్ను ఇబ్బంది పెట్టవు కదా. అసలు నేను ఎలాగున్నావని పట్టించుకో, నా సంతోషం వద్దు, నా దుఃఖం వద్దు, ఏది వద్దు నీకు, కానీ నన్ను ఇబ్బంది పెట్టను అన్న మాట మాత్రం మాట్లాడతావు అని మిత్ర లక్ష్మిపై ఉన్న కోపాన్నంతా వెళ్ళగక్కుతూ ఉండగా లక్ష్మి ఆనంద బాష్పాలతో మిత్రాన్ని చూస్తూ ఉండిపోతుంది. నేను అంత రాక్షసుణ్ణి కాదు, నా ఇంట్లోనే ఉండడానికి చోటిచ్చిన వాణ్ణి నా రూమ్లో నేను చోటివ్వలేనా? నిన్ను కింద పడుకోబెట్టే అంత కసాయివాణ్ణి కూడా కాదు. నా బెడ్ మీద పడుకుంటే నేనేం అరిగిపోను, కానీ నువ్వు మాత్రం నన్ను ఇబ్బంది పెట్టవు కదా అని అంటూ అసనంగా మిత్ర తన మనసులో ఉన్న బాధంతా వెళ్ళగక్కి అక్కడి నుండి ల్యాప్టాప్ మూసేసి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఆనంద బాష్పాలు కారుస్తూ ఇలా అంటుంటుంది, మీరు నాకు తొందరలోనే దగ్గరవుతారని నాకు అనిపిస్తుందండి. మీ మనసులో నాకు చోటు ఉందని నాకు అనిపిస్తుంది. మీ మనసులోనే కాదు, ఈ ఇంట్లో కూడా తొందరలోనే నా స్థానాన్ని నేను నిలబెట్టుకుంటాను. మనిద్దరం ఒక్కటయ్యే రోజు తొందరలోనే ఉంది అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ రోజు ఎప్పుడు రానుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.